హలో ఫ్రెండ్స్, నమస్తే. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఒక వన్ ఇయర్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందనమాట. దాంట్లో ఆయనకు ఒక ప్రశ్న ఎదురైంది. ఏంటనంటే, మీరు చెగువేరాని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి గల కారణం ఏంటి అనేసి. ఈ విశ్లేషణ మీరు విన్నారంటే, అంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సమాధానం కానీ మీరు విన్నారు అని అంటే, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే గర్వంగా ఫీల్ అవుతారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కాకుండా ఉంటే ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయిపోతారు. సో ఏది ఏమైనప్పటికీ ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. మంచి విషయాలు మాట్లాడుకోవడం ఎంతైనా మంచిది, ఎంతైనా అవసరం అనమాట. సో ఆ ఇంటర్వ్యూ అడిగిన క్వశ్చన్కి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, చెగువేరా గారు డాక్టర్ అయ్యుండి కేవలం మనుషుల యొక్క జబ్బులకి ట్రీట్మెంట్ ఇవ్వాలా అన్న ఆలోచనతో అక్కడే ఆగిపోకుండా సమాజానికి పట్టినటువంటి చీడపీడలు, సమాజానికి పట్టినటువంటి రుగ్మతలను కూడా తీర్చాలని చెప్పేసి సమాజం పట్ల బాధ్యతతో, ప్రజల పట్ల ప్రేమతో, ప్రజల పట్ల అభిమానంతో కేవలం డాక్టర్ వృత్తే కాకుండా ప్రజలకు మేలు చేసేదానికి ఆయన దేశంలో ఆయన రాజకీయంగా, తర్వాత ప్రజలకి ఏ విధంగా మనం మేలు చేయగలమన్న ఆలోచన చేసి ప్రజలకు మేలు చేయడానికి ఆయన వేసిన ముందడుగులు పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత మరొక పాయింట్ ఏం చెప్పినారంటే, కేవలం ఆయన పుట్టిన దేశానికి, ఆయన పుట్టిన ప్రదేశానికే కాకుండా పక్క దేశాలకి కూడా ఆయన సేవలను అందించాలని ఒక ఆలోచనతో చేసినటువంటి ఆలోచన ఆయనకు బాగా నచ్చింది అని చెప్పేసి చెప్పినాడు అనమాట. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి అనిపించింది ఏంటంటే, కేవలం ఏదో చెగువేరా గారు డాక్టర్ వృత్తికే ఆయన రెస్ట్రిక్ట్ అయిపోకుండా ప్రజలకి, సమాజానికి బాధ్యతగా మేలు చేయాలని చేసిన ఆలోచన నన్ను ఇన్స్పైర్ చేసిందనంటే, బహుశా ఆ ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో సూపర్ స్టార్గా ఆయన ఉన్నప్పటికీ వందల కోట్లు ఆయనకి ఉన్న స్టార్డమ్కి డబ్బులు వస్తుంది. అయినప్పటికీ సినిమాల్ని పక్కన పెట్టి రాజకీయంగా ప్రజలకి సేవ చేయాలి. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా అదృష్టవంతులు, అంటే తెలుగు ప్రజలు చాలా అదృష్టవంతులు. పవన్ కళ్యాణ్ గారు మన తెలుగు వ్యక్తిని చెప్పుకోవడానికి మనందరం చాలా గర్వించాలన్నమాట. అంతెందుకు, పదమూడు వేల గ్రామాలలో గ్రామ సభలు పెట్టి Guinness book Guinness book of రికార్డ్స్కి ఎక్కడం జరిగిందనమాట ఆయన. అది పని పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత, రాజకీయంగా ఆయనకున్నటువంటి శ్రద్ధ, పట్టుదల. సో ఆయన చెప్పినటువంటి ఈ మాట, ఆయన ఇన్స్పైరేషన్గా తీసుకున్నటువంటి చెగువేరా గారి నేపథ్యం, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా గత వన్ ఇయర్గా ఆయన చేస్తున్నటువంటి సేవలు, తర్వాత హిందుత్వాన్ని కాపాడాలా అన్నటువంటి ఆయన యొక్క ఆలోచన ఖచ్చితంగా దేశానికి ఎంతో మేలు చేస్తున్నాయి. ప్రత్యేకించి తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్రాలకి ఎంతో అదృష్టం చేసుకున్న విధంగా మనం ఆలోచించాలా. సో దీన్ని చూస్తున్న ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమాని మనం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.